హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కానీ ఇగో మొక్క ఇదేంటో తెలుసండి, పత్తి మందారం అండి. పత్తి మందారం చాలా బాగుంది కదా, పువ్వులు పూస్తున్నాయి కానీ ఈ మధ్య తగ్గిపోయినాయి. ఒకసారి నేను బయటికి వెళ్ళి రావడం వలన రోజు కుదరట్లేదన్నమాట. పిండి నల్లి పట్టేసిందండి. ఇది చూడడానికి వరిపిండిలాగా ఉంటుంది. ఇది చాలా ప్రమాదం అన్నమాట మొక్కలకి. మొక్కలు అన్నగారిపోతాయి అన్నమాట అండి. అసలు దాని హెల్త్ని మొత్తం పాడు చేసేస్తుందండి. దీన్ని ఏం చేయాలంటే, మనం అన్నం వండుకుంటాం కదండి, అన్నం ఒక 5 రోజులు నీడలో ఉంచేయాలన్నమాట. మనం ఇంట్లోనే ఏదో మూలన పక్కన పెట్టేయాలన్నమాట అండి. పెట్టేస్తే ఒక 5 డేస్ అయ్యేటప్పటికి అందులోని అది కొన్ని పులిసి మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. దీన్ని చంపే బ్యాక్టీరియా అన్నంలో వృద్ధి చెందుతుంది అన్నమాట అండి. ప్లస్ వేప నూనె కూడా బాగా పనిచేస్తుంది అన్నమాట. అయితే నేను ఏం చేస్తానంటే, అన్నాన్ని పక్కన పెట్టాను. 5 రోజులకి గంజేసి అన్నాన్ని పక్కన పెట్టాను. అయితే 5వ రోజుకి కొద్దిగా పైన తెట్టు కింద వచ్చింది. ఆ తెట్టును క్లీన్ చేసి అన్నం ఉంటుంది చూసారా, అన్నం పిసికేసి అప్పుడు దీన్ని ఫిల్టర్ చేసి ఇలా తయారు చేశానండి. అది లచ్చించారు ఉంటుంది కదా, అలా ఉందో చూడడానికి. అయితే దీంతో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు వేస్ట్ బ్రష్ ఒకటి ఉంటుంది కదండి, ఆ వేస్ట్ బ్రష్ ఒకటి తీసుకోవాలి. ఆ వేస్ట్ బ్రష్ తీసుకుని ఇప్పుడు ఈ పిండి నల్లి ఉంది కదండి, ఈ పిండి నల్లికాయ ఈ బ్రష్తో క్లీన్ చేయాలి. క్లీన్ చేయడానికన్నా ముందు కింద చీమల మందు వేసేయాలండి. ఎందుకంటే ఆ క్లీన్ చేసిన తర్వాత కింద పడతాయి కదా, ఆ కింద పడి మళ్ళీ పాకి మళ్ళీ మొక్కల మీదకి వచ్చేస్తాయి అన్నమాట. అదే ఇంక చీమల మందు వేసామనుకోండి, కింద పడిన పిండి నల్లి చనిపోద్ది అన్నమాట. అప్పుడు మనం ఈ గంజి నీళ్ళు, అదే అన్నం పులిపెట్టిన నీళ్ళని స్ప్రే చేసుకోవచ్చు. అప్పుడు అది శుభ్రం అవుతుంది, ఈ పిండి నల్లిని కూడా శుభ్రంగా అరికట్టవచ్చు అన్నమాట అండి. చూడండి ఎలా పట్టేస్తుందో. ఇలా శుభ్రం చేసేయాలండి. మేము సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్లోని ఒక గ్రూప్ మెంబర్గా ఉన్నామండి. అయితే ఇది ఎలా వస్తే కనుక ఇలాంటి రెమెడీ పాటించండి అని చెప్పేసి మా గ్రూప్ అడ్మిన్ ప్రసాద్ గారు చెప్పారు. ఆయన చెప్పిన ప్రకారం నేను చేస్తున్నాను అన్నమాట అండి. Thank you Prasad గారు. మొక్కల్ని ఇలా చూస్తుంటే కొద్దిగా బాధగా ఉంటుంది కదండి, ఎదిగి మొక్కలు ఇలాగా పాడైపోతుంటే. ఇదిగోండి మొగ్గ దశలోనే మొగ్గ దశలోనే ఇది చూడండి ఎలా పట్టేసిందో. ఇదిగో ఇంకా మొగ్గలు ఏమి పైకి వస్తాయి, కొమ్మలు ఏం పెరుగుతాయి, మొగ్గ కూడా వేయనివ్వట్లేదండి. ఎంత బాగా పూసేవో పత్తి మందారం తెలుసు కదండి. యాక్చువల్లీ పత్తి మందారం కూడా ఎలా అంటే, ఫస్ట్ మన ఇంట్లో పెద్ద పత్తి మందారం ఉండేది కదండి. ఆ పత్తి మందారం చనిపోయిందన్నమాట. చనిపోయిందని చాలా ఫీల్ అయ్యాను. అయితే ఇది తర్వాత చనిపోయిన తర్వాత కొన్నాళ్ళు ఇంకా అలాగా అది లేదని ఫీల్ అవుతూ ఉన్నాను. అయితే లోపల వేరు ఉన్నట్టుందండి. ఆ వేరుని బట్టి మళ్ళీ మొక్క తయారైందండి. మొక్క తయారయ్యి ఇంత పెద్ద మొక్క అయింది. అయిన తర్వాత పెద్ద పువ్వులు బాగా పూసినాయిలేండి, ఒక 3-4 పూసినాయి మొక్కలు. అదే ఇంక మొగ్గలు వేయట్లేదంటే అనేసి నిగ్గాయించి చూస్తే అప్పుడు ఈ పిండి నల్లి ఉందన్నమాట. మొన్న మా గ్రూప్లో పిండి నల్లి మీద ఒక రెమెడీ చెప్పారన్నమాట అండి. అది చెప్తే అప్పుడు నేను ఈ మొక్కల్ని అబ్జర్వ్ చేశాను. అబ్జర్వ్ చేస్తే మొక్క నిండా పిండి నల్లి పట్టేసి ఉందండి. అయితే మొక్కల్ని చంటి పిల్లల కంటే ఎక్కువ జాగ్రత్తగా చూసుకోవాలండి. లేదంటే ఇగో ఇలాంటి అయినా ఇంకా ప్రకృతిలో ఉన్నాయంటే ప్రకృతిలో ఉన్న బ్యాక్టీరియా మొత్తం వాటి ఆహారం కోసం వెతుక్కుంటూ ఉంటాయి కదండి. ఎక్కడ దొరికితే అక్కడికి వచ్చేస్తూ ఉంటాయి. కానీ ఇంకో విషయం ఏంటంటే ఈ పిండి నల్లిని నేను చూస్తూ ఉన్నాను కదండి. అయితే మాకు వైట్ మందారాలు ఉన్నాయి కదా, ఆ వైట్ మందారాలు రోజు కోస్తాను కదా. కోసేటప్పుడు ఒక తొండ నేను వెళ్ళేటప్పుడు ఒకసారి కంగారుగా వెనక్కి వెళ్ళిపోద్దండి. అయితే అప్పుడు నాకు అర్థమైందన్నమాట, ఈ పిండి నల్లిని ఆహారంగా తీసుకునేది తొండ కూడా తీసుకుంటుందన్నమాట అని చెప్పేసి అనుకున్నాను. అయితే తీసుకుంటుంది అయినా సరే ఈ పిండి నల్లి మరీ ఎక్కువగా ఉందండి. దాని గురించి ఇంకా అది ఎంత తింటున్నా ఈ పిండి నల్లి అయితే మాత్రం తగ్గట్లేదు. అయితే ఈరోజు ఇంకా మొన్న 5 రోజులు 6 రోజుల క్రితం నేను గ్రూప్లో చూశాను అన్నమాట అండి. అలా చూసి ఈ అన్నాన్ని పులియబెట్టాను. ఈ రోజుకి 5 రోజులు అవుతుందండి. అయితే అన్నాన్ని పులియబెట్టి తయారు చేస్తాను కదా. మీ అందరికీ కూడా మొక్కల ప్రేమికులకి ఇలా పిండి నల్లి పట్టి మొక్కలు పాడైపోతున్న వాళ్ళకి యూజ్ అవుద్దని చెప్పేసి చిన్న వీడియో తీసాను అన్నమాట.
బాటిల్లో తీసుకున్నానండి. అయితే ఇంకా అన్నం మిగిలింది, దానిలో కూడా మళ్ళీ వాటర్ వేసి ఆ అన్నాన్ని మళ్ళీ కలిపి దాన్ని ఫిల్టర్ చేసి మళ్ళీ బాటిల్లో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మిగిలిన మొక్కలన్నిటికీ కూడా కొట్టానండి. కేవలం ఆ పత్తి మందారానికే కాకుండా ఇంకా మందారాల్లో రకాలు ఉన్నాయి. ఆ రకాలకి, పత్తి మందారానికి, పైన అడీనియం మొక్కలకి, అడీనియం కలర్ అనేది అయితే ఎల్లో కలర్ పట్టేసిందండి. ఇంకా అది కూడా మొత్తం అన్నిటికీ నేను స్ప్రే కొట్టేసాను అన్నమాట.
ఇంకా ఆ రోజైతే పిండి నల్లి మీద యుద్ధమే చేశాను నేను నా మొక్కలన్నిటి మీదనే. శుభ్రంగా కొట్టాను, కానీ చాలా బాగుందండి. తర్వాత మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. అది పిండి నల్లి తగ్గి మొక్క ఆరోగ్యంగా పెరగడం నేను గమనించాను. మీలో కూడా ఎవరైనా మొక్కలు పెంచుకుని ఆ పిండి నల్లి పట్టి అసలు మొగ్గలు ఎందుకు వేయట్లేదని ఒకసారి అబ్జర్వ్ చేయండి. మొగ్గ దశలోనే పిండి నల్లి పట్టేసి ఆ మొగ్గని ముందుకు ఎదగనివ్వదండి. అయితే ఇంకా నేను మొక్కల నిండా స్ప్రే కొట్టాను అన్నమాట అండి. ఇంకా వర్షం వస్తే తడిస్తే మొక్క అంతా ఎలా తడుస్తుందో ఆ రేంజ్లో కొట్టాలన్నమాట. పైనుండి కింద వరకు కొడతానే ఉండాలి. కొట్టేస్తే మొత్తం వర్షం వచ్చినట్టు తడిచినట్టు చేస్తే మొత్తం పిండి నల్లి ఏమున్నా సరే పడిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద మనం చీమల మందు వేసుకుని బ్రష్తో క్లీన్ చేసి తర్వాత ఇలా ప్రతి కోణంలోని కొట్టాలన్నమాట. ఎక్కడున్నా సరే కొట్టాలి. మొత్తం అంతా చనిపోద్దండి. చనిపోయిన తర్వాత ఆ మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching for video.